నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Surya Sunil. Welcome to Makara TV Telugu. March 29, 2025న శని భగవానుడు మీనరాశిలోకి ప్రవేశం చేస్తున్నారు. ఇది మకర రాశి వారికి మూడవ స్థానం అవుతుంది. మరి ఈ స్థానంలో శని భగవానుడి యొక్క గోచారం అనేది ఎలా ఉండబోతుంది, అలానే మకర రాశిలోని నక్షత్రాలైన ఉత్తరాషాఢ, శ్రవణం, ధనిష్ట నక్షత్రాల వారి మీద ఈ గోచార ప్రభావం ఎలా ఉండబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే ఈ వీడియో ప్రారంభించే ముందు మీ అందరికీ ఒక చిన్న గమనిక. ఈ వీడియోలో నేను చెప్తున్న విషయాలన్నీ కూడా కేవలం గ్రహాల గోచారాన్ని ఆధారంగా చేసుకుని మాత్రమే చెప్తున్నాయి. ఈ ఫలితాలు అనేవి మీకు ఎంతమేర వర్తిస్తాయి అనేది తెలుసుకోవాలి అంటే మీ జాతకంలో జరుగుతున్న దశ అంతర్దశలు కూడా కీలక పాత్రని పోషిస్తాయి. వీటి గురించి తెలుసుకోవడానికి మన ఛానల్లో లైవ్ కండక్ట్ చేస్తుంటాము. ఆ లైవ్లో పార్టిసిపేట్ చేస్తే మీకు జరుగుతున్న దశ అంతర్దశలు ఏంటి, వాటి యొక్క ప్రభావం, అలానే గోచార ప్రభావం మీ మీద ఎంతవరకు ఉంటుంది అనేది తెలుసుకోవచ్చు. మకర రాశి వారికి శని భగవానుడు ఏమవుతారు? ఆయన రాశ్యాధిపతి, అంటే జన్మరాశికి అధిపతే శని భగవానుడు. అలానే కుంభరాశికి అధిపతి శని భగవానుడు. అంటే 1, 2 స్థానాలకు అధిపతి అయిన శని భగవానుడు 29 మార్చ్ 2025 నుండి కూడా మీనరాశిలో మూడవ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. ఇక్కడ తామ్రమూర్తిగా సంచారం చేస్తూ ఉన్నారు. శని భగవానుడు మూడో స్థానంలో తామ్రమూర్తిగా సంచారం చేస్తున్నప్పటికీ కూడా 3 అనేది విక్రమ స్థానం అవడం, ఉపచయ స్థానం అవడం, ఉపచయ స్థానంలో శని భగవానుడి యొక్క సంచారం అనేది అన్ని విధాలా కూడా అనుకూలిస్తుంది. కాబట్టి మకర రాశి వారికి శని భగవానుడి యొక్క మూడవ స్థాన సంచారం అనేది అద్భుతమైన రాజయోగాన్ని ఇస్తుంది. ఏమిటి ఆయన ఇచ్చే రాజయోగం అంటే, అసలు శని భగవానుడికి కారకత్వాలు ఏంటి? ఆయన ఆయుష్కి కారకులు. అసలు ఆయుష్నిచ్చేదే శని భగవానుడు. మనం ఇలా ఈరోజు శ్వాస తీసుకుంటున్నాము అంటే దానికి కారణం శని భగవానుడే. ఆయన అనుగ్రహం ఉంటే తప్ప మనం ఎవరూ శ్వాస తీసుకోలేము. ఆయన అనుగ్రహం ఉంటేనే మనం శివం, లేదంటే శవం. కాబట్టి ప్రతి ఒక్కరి మీద శని భగవానుడి యొక్క అనుగ్రహం అయితే ఖచ్చితంగా ఉంటుంది. అలానే మంచి ఆరోగ్యం ఉంటుంది. గతంలో ఉన్న అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోయి మంచి ఆరోగ్యాన్ని సాధించుకునే అవకాశాలు అనేవి ఈ కాలంలో ఉంటాయి. గతంలో మీరు ఎన్నిసార్లు ట్రీట్మెంట్ తీసుకున్నా, ఎంతమందికి వెళ్ళినా కూడా తగ్గిన సమస్యలు అనేవి ఇక్కడ చాలా వరకు తగ్గుముఖం పట్టే అవకాశాలు ఉన్నాయి. కొన్ని కొన్ని సమస్యలు కంట్రోల్లో ఉండే అవకాశాలు ఉన్నాయి. తరువాత ఆయన క్రమశిక్షణకి, డిసిప్లైన్కి కారకత్వం వహిస్తారు. అలానే బాధ్యతలకి, హార్డ్ వర్క్ కూడా శని భగవానుడు కారకత్వం వహిస్తారు. అలానే ఆయన కర్మఫలదాత.
మనం చేసుకున్న కర్మను అనుసరించి ఫలితాలనిచ్చే గ్రహం శని భగవానుడు. మనం మంచి చేస్తే మంచి ఇస్తారు, చెడు చేస్తే చెడు ఇస్తారు, అంతే, అంతకుమించి ఏమీ లేదు. ఇక్కడ శని భగవానుడి గోచారం ఈ కర్మఫలానికి సంబంధించి నా దగ్గర ఒక థీరీ కూడా ఉంది. నేను ఈ థీరీ మీద చాలా సంవత్సరాలు రీసెర్చ్ చేశాను. నాకు తెలిసి నాకున్న అనుభవం, నాకున్న నాలెడ్జ్ వరకు ఫస్ట్ టైం నేనే ఈ టాపిక్ మీద అయితే చేస్తున్నాను. అతి త్వరలోనే మీకు ఆ వీడియో వస్తుంది. సో బట్ ఇక్కడ మనం చూసుకుంటే శని భగవానుడి 3వ స్థాన సంచారం అనేది మంచి రాజయోగాన్ని ఇస్తుంది, కార్యజయాన్ని ఇస్తుంది. ఏ పని మొదలుపెట్టినా కూడా సక్సెస్ఫుల్గా పూర్తి చేసుకోగలిగిన క్యాపబిలిటీస్ని ఇస్తుంది. అది వివాహం కావచ్చు, ఉద్యోగం కావచ్చు, లేదు అంటే సంతానానికి సంబంధించిన విషయాల్లోనో, ఒక గృహము, ఒక వాహనం కొనుగోలు చేసే విషయంలోనో, ఏ విషయంలో అయినా సరే అద్భుతమైన శుభ ఫలితాలని అందించే కాలం ఇది. అలానే ఇంకొక ప్లస్ పాయింట్ ఏంటి, మకర రాశి వారికి ప్రస్తుతం ఏలినాటి శని లాస్ట్ ఫేజ్ జరుగుతుంది. మార్చి 29, 2025న శని భగవానుడు ఎప్పుడైతే మీనరాశిలోకి ప్రవేశం చేస్తారో ఇక్కడతోటి మకర రాశి వారికి ఏలినాటి శని అనేది పూర్తవుతుంది. 2017 నుండి కూడా మకర రాశి వారు ఏలినాటి శని ప్రభావంలో ఉన్నారు. 2025 మార్చి 29 తోటి ఈ ఏలినాటి శని ప్రభావం అనేది పూర్తవుతుంది. సో ఇక్కడ నుండి ఏంటంటే లైఫ్లో ఒక గ్రోత్, ఒక చేంజ్ అనేది వస్తుంది. గత 7.5-8 ఏళ్ళుగా మీరు లైఫ్లో స్టక్ అయిపోయిన ఫీలింగ్, అంటే మీ ఫ్రెండ్స్తో పోల్చుకున్నా, మీ బంధువులతో పోల్చుకున్నా, మీకు తెలిసిన వాళ్ళతో పోల్చుకున్నా కూడా వాళ్ళు జీవితంలో ఏదేదో సాధిస్తుంటే, ఎంతో సక్సెస్ అవుతుంటే మనం మాత్రం ఎక్కడ ఆగిపోయామో, జీవితంలో ఎదుగు బొదుగు లేదు అన్న ఫీలింగ్ అనేది మీకు ఉండవచ్చు. గత 8 ఏళ్లలో మీరు ఎన్నో అవమానాలని ఎదుర్కొని ఉండవచ్చు, ఎన్నో ఆర్థిక సమస్యల్ని, ఎన్నో రకాల ఆరోగ్య సమస్యల్ని ఫేస్ చేసి ఉండవచ్చు. వీటన్నిటికీ కూడా సరైన ప్రతిఫలితం అనేది మీకు ఈ కాలంలో లభిస్తుంది. ఎందుకంటే 3 అనేది విక్రమస్థానం, పట్టుదల, విజయాన్ని సూచించే స్థానం, ఉపచయ స్థానం. 3, 6, 10, 11 స్థానాల్ని ఉపచయ స్థానాలు అంటారు. అంటే సక్సెస్ని, గ్రోత్ని, ప్రోగ్రెస్ని ఇచ్చే స్థానాలు. ఇటువంటి స్థానాల్లో పాపగ్రహాలు చాలా చక్కటి శుభ ఫలితాలను ఇస్తాయి, ఏ విధంగా అయినా సరే సాధించుకునే తత్వాన్ని ఇస్తాయి. కాబట్టి ఇటువంటి ఉపచయ స్థానంలో శని భగవానుడి యొక్క సంచారం అనేది అన్ని విధాలా కూడా అనుకూలిస్తుంది, మంచి రాజయోగాన్ని ఇచ్చే స్థానం అది. సో ఇటువంటి స్థానంలో శని భగవానుడి యొక్క సంచారం అనేది అన్ని విధాలా అనుకూలిస్తుంది. అయితే ఇక్కడ మకర రాశి వాళ్ళు ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మార్చి 29, 2025న శని భగవానుడు రాశి మార్పు చెందుతున్నప్పటికీ ప్రస్తుతం మీనరాశిలో ఆల్రెడీ రాహు సంచారం చేస్తూ ఉన్నారు. సో శని భగవానుడు, రాహువు ఇద్దరూ కూడా మీనరాశిలో పూర్వభద్ర నక్షత్రంలోనే సంచారం చేయబోతూ ఉన్నారు. శని రాహుల కలయిక అనేది ఉపచయ స్థానమైన మూడో స్థానంలో జరుగుతుంది కాబట్టి మకర రాశి వారికి కొన్నింట్లో చాలా చక్కటి శుభ ఫలితాలను ఇస్తుంది. అలానే ఇంకొన్ని విషయాల్లో కొన్ని సమస్యలను కూడా క్రియేట్ చేస్తుంది.
అయితే దీని గురించి నేను ప్రత్యేకమైన వీడియో ఖచ్చితంగా మకర రాశి వారికి అయితే చేస్తాను. బట్ ఈ వీడియోలో మాత్రం నేను పూర్తిగా శని భగవానుడి యొక్క గోచారాన్నే ఫోకస్ చేసుకుని చెప్తున్నాను. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. సో ఇక ఇప్పుడు మనం శని భగవానుడి మూడో స్థాన సంచార ఫలితాల గురించి చెప్పుకుందాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ శని భగవానుడు మూడో స్థానంలో సంచారం చేస్తున్నారు అంటే కార్యజయం ఉంటుంది. ఏ పన్నైనా సరే పట్టుదలతోటి సాధించుకోగలుగుతారు. గత 7-8 ఏళ్ళుగా మీకు లైఫ్లో పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా ఈ కాలంలో పూర్తవుతాయి. అలానే మూడో స్థానంలో శని సంచారం చేస్తూ ఉంటే మంచి కమ్యూనికేషన్ స్కిల్స్ ఉంటాయి. అంటే ఎదుటివారిని ఏదో ఒకటి చేసి ఒప్పించి పనులు సాధించుకునే తత్వం అనేది ఈ కాలంలో మకర రాశి వారికి లభిస్తుంది. అలానే మూడో స్థానంలో శని భగవానుడి యొక్క సంచారం, ముఖ్యంగా ఆయన మన రాశ్యాధిపతి అవుతూ మూడో స్థానంలో సంచారం చేస్తున్నారు అంటే లైఫ్లో చాలా మంచి సక్సెస్ని ఇస్తారు. 3 అనేది ఉపచయ స్థానం అని చెప్పాను కదా, ఉపచయం అంటే ప్రోగ్రెస్ ఇవన్నీ చెప్పాను కదా. కాబట్టి ఏంటంటే లైఫ్లో మనం సక్సెస్ అవ్వడానికి మనం ఏం చేయాలి, ఎటువంటి ప్రయత్నాలు చేయాలి అనే దానికి సంబంధించి మంచి ఆలోచన విధానం అనేది మీకు ఈ కాలంలో లభిస్తుంది. ముఖ్యంగా మీకు మీరుగా ఆలోచించడం ద్వారా కావచ్చు, లేదంటే మీకు ఎవరైనా పెద్దవాళ్ళ ద్వారా సలహాలు లభించడం ద్వారా కావచ్చు, ఏదో ఒక విధంగా మీరు గత 7-8 ఏళ్ళుగా ఏదైతే సాధించాలనుకుంటున్నారో, ఏవైతే మీరు కోల్పోయామో అని చెప్పి ఫీల్ అవుతున్నారో అటువంటి వాటన్నింటినీ కూడా సాధించుకోవడానికి సరైన కాలం ఇది. రాశాధిపతి అయిన శని భగవానుడు మూడో స్థానంలో సంచారం చేస్తున్నారు అంటే మంచి పట్టుదలతోటి ఎస్ ఇది సాధించాలి, ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు అనే మెంటాలిటీ అనేది మీకు లభిస్తుంది. ఖచ్చితంగా అనుకున్నవన్నీ కూడా సాధించుకునే అవకాశాలు చాలా ఎక్కువగా ఈ కాలంలో ఉంటాయి. అలానే శని భగవానుడు మనకు రెండో స్థానానికి అధిపతి. 2 అంటే ధనస్థానం, కుటుంబ స్థానం, వాక్కుస్థానం. ఈ స్థానాధిపతి అయిన శని భగవానుడు మూడో స్థానంలో విక్రమ స్థానంలో సంచారం చేస్తున్నారు అంటే ఆర్థికపరమైన విషయాల్లో మాత్రం చాలా అనుకూలంగా ఉంటుంది. గత 7-8 ఏళ్ళుగా మీరు ఎంత కష్టపడినా ఏం చేసినా కూడా సరైన ప్రతిఫలితం అనేది మీకు లభించకపోయి ఉండవచ్చు. బట్ ఎప్పుడైతే శని భగవానుడు మూడో స్థానంలో విక్రమ స్థానంలో సంచారం చేస్తున్నారో ఇక్కడ నుండి మాత్రం విజయాలను చూస్తారు. అనుకున్న ప్రతి పనిని నెరవేర్చుకోగలుగుతారు, మంచిగా డబ్బులు సంపాదించుకోగలుగుతారు. ఆర్థికపరమైన విషయాల్లో మాత్రం చాలా చక్కటి అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. మీరు ఎంత ఎక్కువ కష్టపడితే అంత ఫలితం. ఎందుకంటే 3 అనేది సెల్ఫ్ ఎఫర్ట్స్ని తెలియజేసే స్థానం. ఈ స్థానంలో శని భగవానుడి సంచారం ఏంటంటే ఖచ్చితంగా కష్టపడినిస్తారు, కానీ ఆ కష్టానికి 100 రెట్ల ప్రతిఫలితాన్ని కూడా మీరు ఇక్కడ పొందే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. అలానే మీరు పనిచేస్తున్న సంస్థల్లో కావచ్చు, మీ ఇంటి దగ్గర కావచ్చు, లోకల్ కమ్యూనిటీకి సంబంధించిన విషయాల్లో కావచ్చు, మీకంటూ ఒక మంచి రికగ్నైజేషన్ అనేది ఈ కాలంలో లభిస్తుంది. మీ టాలెంట్కి తగ్గ గుర్తింపు అనేది ఈ కాలంలో లభిస్తుంది. మూడో స్థానంలో శని భగవానుడి సంచారం అద్భుతంగా యోగిస్తుంది. తర్వాత 3 అనేది దగ్గర ప్రాంతాలు వీటిని కూడా తెలియజేస్తుంది. కాబట్టి ఏంటంటే ఈ కాలంలో కాస్త మకర రాశి వాళ్ళు జర్నీస్ ఎక్కువగా చేసే అవకాశాలు కూడా ఉన్నాయి.
దగ్గర దగ్గర ప్రాంతాలు కావచ్చు, లేదంటే ఒక 500-600 కిలోమీటర్స్ రేంజ్లో కాస్త ప్రయాణాలు చేసే అవకాశాలు, తరచుగా ప్రయాణాలు చేయడం అనేది జరిగే అవకాశాలు అయితే ఈ కాలంలో ఉన్నాయి. అలానే 3 అనేది మన తోబుట్టువుల్ని తెలియజేసే స్థానం. ఈ స్థానంలో శని భగవానుడి యొక్క గోచారం ఉంది అంటే ఒకటి, మీ తోబుట్టువులు ఏదైనా విదేశాలకు వెళ్ళడం, మీ నుండి కాస్త దూరంగా వెళ్ళడం, అంటే వేరే సిటీకి వెళ్ళడము జాబ్ రీత్యా లేదంటే ఎడ్యుకేషన్ రీత్యా ఇలాంటివి జరిగే అవకాశాలు అయితే ఉంటాయి. అయితే మీకు మీ తోబుట్టువుల మధ్య కాస్త చిన్నపాటి గ్యాప్ వచ్చేందుకు కూడా ఆస్కారం ఉంది. కాబట్టి మీరు వాళ్ళని ఎలా మాట్లాడుతున్నారు, వాళ్ళతో ఎలా ఉంటున్నారు అనే దానికి సంబంధించి మీరు కాస్త మిమ్మల్ని మీరు ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిన కాలం ఇది. ఈ విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండండి. తరువాత శని భగవానుడు మీనరాశిలో సంచారం చేస్తూ ఆయన మూడవ దృష్టితోటి వృషభ రాశిని వీక్షిస్తుంటారు. ఇది మన మకర రాశి వారికి 5వ స్థానం అవుతుంది. 5 అంటే పూర్వపుణ్యస్థానం, సంతానాన్ని, క్రియేటివిటీని, తెలివితేటల్ని తెలియజేసే స్థానం, మన స్నేహితుల్ని, రొమాన్స్ని, ప్రేమ వ్యవహారాలని తెలియజేసే స్థానం, అలానే మంత్ర సాధనలు వీటిని తెలియజేసే స్థానం, తర్వాత సోషల్ మీడియా, సోషల్ సర్కిల్ వీటిని తెలియజేసే స్థానం. ఈ స్థానాన్ని శని భగవానుడు వీక్షిస్తున్నారు అంటే ఈ విషయాలన్నింటిలో కూడా ఆయన ప్రభావం అనేది ఉంటుంది. ముఖ్యంగా నా రీసెర్చ్ ప్రకారం నేను తెలుసుకుంది ఏంటి అంటే, శని భగవానుడు 5, 9 స్థానాలను వీక్షిస్తున్నా లేక ఈ స్థానాల్లో ఉన్నా కూడా మనం చేసుకున్న పుణ్యం అనేది యాక్టివేట్ అవుతుంది. ఈయన కర్మఫలదాత కాబట్టి మన పుణ్యానికి సంబంధించిన ఫలితాలను ఎక్కువగా ఇస్తుంటారు. కాబట్టి మంచి అదృష్టం కలిసి వస్తుంది. చాలా శుభదాయకమైన ఫలితాలు ఉంటాయి. ముఖ్యంగా 5ని శని భగవానుడు వీక్షిస్తున్నారు అంటే 5 అనేది సంతాన స్థానం అని చెప్పుకున్నాం కదా. కాబట్టి మకర రాశిలో ఉన్న వారికి ఎప్పటి నుండో సంతానం కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి చక్కటి సంతానం కలిగే అవకాశాలు ఉన్నాయి. అలానే సంతానం మంచిగా వృద్ధిలోకి వస్తారు. అయితే వాళ్ళు కాస్త చదువురీత్యా లేక ఉద్యోగరీత్యా మనకి కాస్త దూర ప్రాంతాల్లో ఉండవచ్చు. అంటే ఏ ఐఐటిలోనో సీట్ వచ్చింది, లేదంటే ఏ నీట్లోనో సీట్ వచ్చింది, కాస్త హాస్టల్లో ఉండి చదువుకోవాలి కాబట్టి మనకి కాస్త దూరంగా ఉండి ఉండవచ్చు. లేదు ఏ ఫారిన్లో వెళ్తున్నారు, చదువురీత్యానో ఉద్యోగరీత్యానో ఫారిన్లో సీట్ వచ్చింది, సో అప్పుడు కూడా మనకి కాస్త దూరంగా ఉంటారు కదా. ఇలా మనకి కాస్త దూరంగా ఉన్నప్పటికీ సంతాన భాగ్యం కదా మనకి, ఎందుకంటే పిల్లలు మంచిగా వృద్ధిలోకి వస్తున్నారంటే మనకు ఆనందం కదా. కాబట్టి అటువంటి ఆనందాన్ని మకర రాశి వాళ్ళు పొందే అవకాశాలు అనేవి ఈ కాలంలో చాలా ఎక్కువగా ఉన్నాయి. అలానే 5 అనేది క్రియేటివిటీని వీటిని తెలియజేస్తుంది. కాబట్టి క్రియేటివ్ రంగాల్లో ఉన్న వాళ్ళందరికీ కూడా, ముఖ్యంగా టెక్నీషియన్స్ కావచ్చు, లేదు అంటే ఆర్టిస్టులు కావచ్చు, వీళ్ళందరికీ కూడా ఈ కాలం అనేది చాలా బాగా కలిసి వస్తుంది. ముఖ్యంగా మీరు ఇంతకాలం పడ్డ శ్రమకి తగిన ప్రతిఫలితం అనేది మంచిగా మీకు రికగ్నైజేషన్ అనేది ఈ కాలంలో లభిస్తాయి.
తర్వాత 5వ స్థానం అనేది ప్రేమ వ్యవహారాలు వీటిని కూడా తెలియజేస్తుంది. ఈ స్థానాన్ని శని భగవానుడు వీక్షిస్తున్నారు అంటే మీరు ఇటువంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. అంటే ఒకవేళ మీరు ప్రేమ వ్యవహారాలకు సంబంధించి సీరియస్గా లేరు, ఏదో టైంపాస్కి లవ్ చేస్తున్నారు, లేదు అంటే కనుక సరైన బాధ్యతగా లేరు అంటే ఇటువంటి విషయాల్లో కొన్ని సందర్భాల్లో లవ్ బ్రేకప్ అవడం కావచ్చు, ఇలాంటివి కూడా జరిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండండి. అలానే 5వ స్థానం అనేది స్నేహితులను తెలియజేసే స్థానం. 5, 11 ఈ రెండు కూడా స్నేహితులని తెలియజేస్తుంటాయి. ఈ స్థానాన్ని శని భగవానుడు వీక్షిస్తున్నారు కాబట్టి ఏంటి అంటే మీతో స్నేహం నటిస్తూ, అంటే తన అవసరాల కోసం మీతో స్నేహం నటిస్తున్న వాళ్ళని ఈ కాలంలో కాస్త దూరం పెట్టే అవకాశాలు ఉంటాయి. అలానే ఏంటి అంటే మీకు నూతన పరిచయాలు పెరుగుతాయి. ముఖ్యంగా సోషల్ సర్కిల్లో మంచి గుర్తింపు ఉన్న వాళ్ళతో మీకు పరిచయాలు ఏర్పడము, తద్వారా మీరు లాభదాయకమైన ఫలితాలు పొందే అవకాశాలు కూడా ఉన్నాయి. అలానే మీకు జీవితంలో ఉపయోగపడే స్నేహితుల్ని ఈ కాలంలో కలుసుకునే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. అలానే 5 అనేది స్పెక్యులేషన్ బిజినెస్ వీటిని తెలియజేస్తుంది. కాబట్టి ఏంటంటే లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్కి సంబంధించిన విషయాల్లో బాగా కలిసి వస్తుంది. ఎందుకంటే శని భగవానుడు 5th house చూస్తున్నారు అంటే శని అంటే ఆలస్యము, లేటు, డిలే ఇలాంటివి కూడా వస్తాయి కదా. కాబట్టి కాస్త లాంగ్ టర్మ్కి సంబంధించిన విషయాల్లో అంటే మ్యూచువల్ ఫండ్స్లోనో సిప్లోనో ఇటువంటివి స్టార్ట్ చేస్తే కనుక మంచి లాభదాయకంగా ఫలితాలు ఉంటాయి. ఎందుకంటే ఎక్కువ కాలానికి కానీ మనకి రిటర్న్స్ రావు కాబట్టి. బట్ ఇంట్రాడే డే ట్రేడింగ్ చేసే వాళ్ళు మాత్రం కాస్త జాగ్రత్తగా ఉండండి. మీరు మన ఛానల్ సంబంధించిన మాస ఫలితాలు ఫాలో అవుతుండండి. ఎందుకంటే ఇక్కడ శని భగవానుడి ఓవరాల్ సంచారం చెప్తున్నాను, బట్ అదే మాస ఫలాల్లో అయితే ఆయన నక్షత్ర సంచారాన్ని కూడా చెప్తూ ఉంటాను. కాబట్టి మీకు అక్కడ ఈజీగా మనం ఏ కాలంలో చేయొచ్చు, ఏ కాలంలో చేయకూడదు అనేది ఒక ఐడియా అయితే వస్తుంది. తర్వాత 5 అనేది మంత్రజపాలు, మంత్ర సాధన వీటిని గురించి కూడా తెలియజేస్తుంది. ఈ స్థానాన్ని శని భగవానుడు వీక్షిస్తున్నారు అంటే కాస్త మంత్రజపాలు, మంత్ర సాధనకు సంబంధించిన విషయాల్లో యోగదాయకమైన ఫలితాలను పొందే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. తర్వాత శని భగవానుడు ఆయన 7వ దృష్టితోటి కన్యారాశిని వీక్షిస్తుంటారు. మన మకర రాశి వారికి అది 9వ స్థానం అవుతుంది. 9 అంటే మరలా పూర్వపుణ్యం వస్తుంది. తర్వాత తండ్రి, గురువు, విదేశీయానము, ఉన్నత విద్య, ఆధ్యాత్మికం, అదృష్టం ఇవన్నీ కూడా వస్తాయి. సో ఇంతకు ముందే చెప్పాను కదా, శని భగవానుడు 5, 9 స్థానాలను వీక్షిస్తున్నారు అంటే పూర్వపుణ్యం అనేది యాక్టివేట్ అవుతుంది అని. కాబట్టి ఇక్కడ కూడా అదే జరుగుతుంది. ముఖ్యంగా మన తండ్రులు, మన తాతలు చేసుకున్న పుణ్యం అనేది మనకి ఇక్కడ యాడ్ అవుతుంది. తద్వారా యోగదాయకమైన ఫలితాలు ఉంటాయి. 9 అంటే భాగ్యస్థానం కాబట్టి అదృష్టం కలిసి వస్తుంది. ఏ పని చేసినా కూడా సక్సెస్ఫుల్గా జరుగుతుంది. తర్వాత 9 అనేది విదేశీయానాన్ని తెలియజేస్తుంది. కాబట్టి ఎప్పటి నుండో విదేశాలకు వెళ్ళాలి అనుకుంటున్న వాళ్ళకి అది చదువురీత్యా కావచ్చు, ఉద్యోగరీత్యా కావచ్చు, ఈ కాలం అనేది చాలా బాగా అనుకూలిస్తుంది.
అలానే 9వ స్థానం అనేది మంత్రస్థానం కూడా అవుతుంది. కాబట్టి ఆధ్యాత్మికమైన ప్రయాణాలు ఉండే అవకాశాలు ఉన్నాయి. ఎప్పటి నుండో వెళ్ళాలి అనుకుంటున్న పుణ్యక్షేత్రాల సందర్శనం అనేది ఈ కాలంలో జరుగుతుంది. తర్వాత 9 అనేది ఉన్నత విద్యను తెలియజేసే స్థానం. కాబట్టి విద్యార్థులందరికీ చాలా బాగుంటుంది. మంచి మార్కులతోటి పరీక్షల్లో ఉత్తీర్ణులు అయ్యే అవకాశాలు ఉన్నాయి. మీరు కోరుకున్న కోర్సుల్లోనూ మీరు కోరుకున్న క్యాంపసెస్లోనూ మీకు ప్రవేశాలు లభించే అవకాశం కూడా ఈ కాలంలో చాలా ఎక్కువగా ఉంది. తర్వాత 9వ స్థానం అనేది మంత్రస్థానం కూడా అవుతుంది. కాబట్టి మంత్ర సాధనలు, మంత్రదీక్షలు తీసుకున్న వాళ్ళకి ఈ కాలం బాగా అనుకూలిస్తుంది. అలానే 9వ స్థానం అనేది తండ్రి, గురువు వీటిని కూడా తెలియజేస్తుంది. ఇక్కడ ఈ స్థానాన్ని శని భగవానుడు వీక్షిస్తున్నారు అంటే ఈ రాశిలో ఉన్న వాళ్ళందరూ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈ 2.5 సంవత్సరాల పాటు కూడా మీ పేరెంట్స్కి సంబంధించి మీరు మంచి రెస్పెక్ట్ ఇవ్వడము, కాస్త వాళ్ళ మాట వినడము, వాళ్ళకి కావాల్సిన విషయాలను చూసుకోవడము, ఇటువంటివన్నీ చేస్తూ ఉండాలి. మీకు వీలైతే కనుక మీరు ఇంటి నుండి బయటకు వెళ్ళేటప్పుడు లేదా మీరు ఉదయం లేచిన తర్వాత మీ తల్లిదండ్రుల యొక్క కాళ్ళకి నమస్కారం చేసుకోవడము ఇలాంటివి చేస్తూ ఉండండి. తర్వాత మీరు గతంలో ఏమన్నా మీ తల్లిదండ్రులతో విభేదాలు వచ్చి కాస్త దూరంగా ఉంటున్నారు అంటే ఈ కాలంలో మళ్ళీ ఆ విభేదాలన్నీ పక్కన పెట్టి వాళ్ళతో కలిసిపోయే అవకాశాలు అనేవి చాలా ఎక్కువగా ఉన్నాయి. తర్వాత శని భగవానుడు మీనరాశిలో సంచారం చేస్తూ ఆయన 10వ దృష్టితోటి ధనుర్రాశిని వీక్షిస్తుంటారు. మన మకర రాశి వారికి ఇది 12వ స్థానం అవుతుంది. 12 అంటే వ్యయస్థానము, అలానే ఖర్చులు, నష్టాలు, నిద్ర, పడక సుఖం, మన ఫీలింగ్స్, మన సబ్కాన్షియస్ మైండ్, ఆధ్యాత్మికం, మోక్షం ఇవన్నీ కూడా తెలియజేసే స్థానం. ఈ స్థానాన్ని శని భగవానుడు వీక్షిస్తున్నారు అంటే పర్వాలేదు, కాస్త అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. కాకపోతే నిద్ర పట్టడం అనేది ఆలస్యం అవుతుంది, అంటే తొందరగా నిద్ర పట్టకపోవడము, నిద్రకి సంబంధించిన సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలానే 12 అనేది కాస్త దూర ప్రాంతాలు వీటిని కూడా తెలియజేస్తుంది. కాబట్టి ఇక్కడ శని భగవానుడేమో 3లో ఉన్నారు, ఆయన 9ని వీక్షిస్తున్నారు, 12ని వీక్షిస్తున్నారు. అంటే ప్రయాణాలు ఎక్కువగా ఉంటాయి. కొన్ని సందర్భాల్లో దగ్గర ప్రాంత ప్రయాణాలు అయితే ఇంకొన్ని సందర్భాల్లో దూర ప్రాంత ప్రయాణాలు అయితే ఉంటాయి. అలానే ఈ ప్రయాణాల్లో కొన్ని కొన్ని సందర్భాల్లో ఇబ్బందులు పడే అవకాశాలు కూడా ఉన్నాయి. అంటే జర్నీ అనేది కాస్త కంఫర్టబుల్గా ఉండకపోవడము ఇలాంటివి జరిగే అవకాశాలు ఉన్నాయి. అలానే 12వ స్థానాన్ని వీక్షిస్తున్నారు అంటే ఖర్చులు ఉంటాయి, కాకపోతే శుభవ్యయం ఉంటుంది. అంటే మీరు ఎప్పటి నుండో ఒక ఇల్లు కొనాలనుకుంటున్నారు, ఎప్పటి నుండో ఒక వాహనాన్ని కొనుగోలు చేయాలి అనుకుంటున్నారు, అటువంటి వాటిని కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి ఈ కాలంలో. ఎందుకంటే ఆయన భాగ్యస్థానాన్ని వీక్షిస్తున్నారు కాబట్టి. కాకపోతే ఏదైనా ఖర్చే కదా. ఇప్పుడు మీరు ఇల్లు కొనాలనుకుంటున్నారు, అదొక 30 లక్షలు ఎంతో ఉందనుకోండి. ఆ 30 లక్షలు మనం డబ్బులు పెట్టేయం కదా, మన దగ్గర 10 లక్షలు 15 లక్షలు ఉంటే మిగిలింది బ్యాంకు లోన్ తీసుకొచ్చుకుంటాం, అంటే అప్పు చేస్తున్నాం. కానీ ఏంటి, ఒక ఇల్లు కొనుక్కుంటున్నాం, లేదా ఒక వాహనం కొనుక్కుంటున్నాం, లేదా ఇంట్లో ఏదైనా శుభ కార్యక్రమానికి వాడుతున్నాం, వివాహం అవుతుంది, వివాహానికి సంబంధించి వాడుతున్నాము, ఇలా ఖర్చులు అయితే ఉంటాయి. కానీ శుభ వ్యయంగా ఇది ఉంటుంది. తర్వాత 12 అనేది పడక సుఖం వీటిని తెలియజేస్తుంది. సో శని భగవానుడు ఇక్కడ బాగానే అనుకూలిస్తున్నారు. తర్వాత ఆధ్యాత్మికం కూడా 12వ స్థానం కిందకు వస్తుంది. 5, 9, 12 3 కూడా కాస్త ఆధ్యాత్మికం వీటిని తెలియజేస్తాయి.
సో ఇక్కడ ఏంటి అంటే కాస్త దూర ప్రాంత ప్రయాణాలు ఉంటాయని చెప్పుకున్నాం కాబట్టి కొన్ని సందర్భాల్లో అవి ఆధ్యాత్మికానికి సంబంధించి, అంటే మనం ఎప్పటి నుండో వెళ్ళాలనుకుంటున్న పుణ్యక్షేత్రాలను సందర్శించుకోవడం కావచ్చు, ఇలాంటివి చేసే అవకాశాలు కూడా ఈ కాలంలో ఉన్నాయి. సో ఓవరాల్గా చూసుకుంటే మన మకర రాశి వారికి మాత్రం శని భగవానుడి యొక్క 3వ స్థాన సంచారం అనేది చాలా యోగదాయకమైన ఫలితాలను, చాలా శుభదాయకమైన ఫలితాలను అందించబోతుంది. వివాహం కాని వారికి వివాహపరమైన విషయాల్లో అనుకూలంగా ఉంటుంది. సంతాన భాగ్యం ఉంటుంది, సంతాన యోగం ఉంటుంది. అలానే ఈ కాలంలో ఏదైనా సొంతంగా ఒక ఇల్లు, వాహనమో ఇలాంటివి కొనుగోలు చేసే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. కాకపోతే తద్వారా మనం కాస్త డబ్బులు ఖర్చు పెట్టడం జరిగినప్పటికీ కూడా అది శుభవ్యయంగానే మనం చూసుకోవాలి. తర్వాత వచ్చేసరికి విద్యార్థులకు చాలా బాగుంటుంది. విదేశీ యానం అనేది కలిసి వస్తుంది. తర్వాత వచ్చేసరికి కాస్త ఆధ్యాత్మిక ప్రయాణాలు కూడా ఈ కాలంలో ఇంకా కొనసాగుతాయి. లాస్ట్ ఇయర్ ఉన్నాయి, ఈ ఇయర్ కూడా ఎక్కువగా ఆధ్యాత్మిక ప్రయాణాలు చేసే అవకాశాలు ఉన్నాయి. తర్వాత కళాకారులకి మీ అందరికీ కూడా చాలా బాగా ఉంటుంది. సొసైటీలో మంచి రికగ్నైజేషన్ అనేది లభిస్తుంది. అలానే నూతన పరిచయాలు అనేవి ఏర్పడతాయి. ముఖ్యంగా మీకు భవిష్యత్తులో మీకు లాభాన్ని తీసుకువచ్చే పరిచయాలు అనేవి మీకు ఈ కాలంలో ఏర్పడతాయి. అలానే మంచి మాట తీరు ద్వారా ఎన్నో పనులను సాధించుకోగలుగుతారు. సో ఓవరాల్గా మకర రాశి వారికి ఈ కాలం చాలా బాగా కలిసి వస్తుంది. ఇక ఇప్పుడు మనం ఒక్కొక్క నక్షత్రాన్ని తీసుకొని ఏ నక్షత్రం వారికి ఎలా ఉంటుంది అనేది చెప్పుకుందాం. ఇక్కడ మీనరాశిలో మొత్తం 3 నక్షత్రాలు ఉంటాయి. పూర్వభద్ర 4వ పాదం, ఇది గురువు గారికి సంబంధించిన నక్షత్రం. తర్వాత ఉత్తరభద్ర 4 పాదాలు ఉంటాయి, ఇది శని భగవానుడికి సంబంధించిన నక్షత్రం. తర్వాత రేవతి 4 పాదాలు ఉంటాయి, ఇది బుధుడికి సంబంధించిన నక్షత్రం. ఇక్కడ శని భగవానుడి సొంత నక్షత్రం ఉంది. అలానే మిత్రుడైన రేవతికి సంబంధించిన నక్షత్రంలోనే మోస్ట్లీ మీనరాశిలో సంచారం ఉంటుంది కాబట్టి మకర రాశిలో వాళ్ళందరికీ కూడా అనుకూలంగానే ఉంటుందని చెప్పుకోవచ్చు. సో ఇప్పుడు మన మకర రాశిలో నక్షత్రాలను తీసుకొని శని భగవానుడి యొక్క నక్షత్రం గోచారం చెప్పుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఉత్తరాషాఢ నక్షత్రం. ఉత్తరాషాఢ నక్షత్రం వారికి శని భగవానుడు పూర్వభద్ర 4వ పాదంలో సంచారం చేయడం అనేది ప్రత్యక్త అవుతుంది. అంటే పనులు కాస్త ఆలస్యం అవడము ఇలాంటివి జరిగే అవకాశాలు ఉంటాయి. అయితే ఈ నక్షత్రంలో ఆయన చాలా తక్కువ కాలమే సంచారం చేస్తూ ఉంటారు. తర్వాత ఉత్తరభాద్ర. ఉత్తరభాద్ర అనేది శనికి సంబంధించిన సొంత నక్షత్రం. ఇది ఉత్తరాషాఢ వారికి సాధన తార అవుతుంది. ఇది మాత్రం అద్భుతంగా యోగిస్తుంది. మంచి కార్యజయం ఉంటుంది. ఏ పని అయినా సరే సాధించుకోగలుగుతారు. ఈ నక్షత్రంలో శని భగవానుడి సంచారం అద్భుతంగా యోగించింది. తర్వాత రేవతి నక్షత్రం. రేవతి నక్షత్రం అనేది నైదన తార అవుతుంది. నైదన తారలో శని భగవానుడి యొక్క సంచారం అనేది కొంత ఇబ్బందుల్ని క్రియేట్ చేస్తుంది. ఈ కాలంలో మీరు హెల్త్కి సంబంధించిన విషయాల్లో కాస్త జాగ్రత్తగా ఉండండి. అలానే జర్నీస్కి సంబంధించిన విషయాల్లో కాస్త జాగ్రత్తగా ఉండండి. ఆదిత్య హృదయ స్తోత్రాలు పారాయణ చేసుకోండి. కాలభైరవాష్టకం పారాయణ చేసుకోండి. మిగిలిన అన్ని విషయాల్లోనూ అద్భుతంగా యోగించిద్ది. తర్వాత శ్రవణ నక్షత్రం. శ్రవణ నక్షత్రం వారికి పూర్వభాద్ర అనేది క్షేమతారవుతుంది. కాబట్టి ఏవైనా అనారోగ్య సమస్యలు ఉంటే ఈ కాలంలో అనారోగ్య సమస్యలను తొలగిపోయి మంచి ఆరోగ్యం అయితే వస్తుంది.
అలానే ఉత్తరభాద్ర అనేది ప్రత్యక్తార అవుతుంది. ప్రత్యక్తార అంటే ఏవో చిన్న చిన్న ఇబ్బందులు ఉంటూ ఉంటాయి తప్ప పనులు పూర్తవుతాయి, కానీ చిన్న చిన్న ఆటంకాలతో పనులు పూర్తవుతూ ఉంటాయి. తర్వాత రేవతి నక్షత్రం. రేవతి నక్షత్రం అనేది సాధన తారవుతుంది. అన్ని విధాలా కూడా అనుకూలిస్తుంది. ఏ పని చేపట్టినా కూడా సక్సెస్ఫుల్గా పూర్తి చేసుకోగలుగుతారు. అన్నింటిలోనూ కార్యజయం అయితే జరుగుతుంది. మీరు ఏం చేస్తారంటే లక్ష్మీ అష్టోత్తర శతనామావళి చదువుకుంటూ ఉండండి. అలానే శనిభగవానుడికి సంబంధించి కాలభైరవాష్టకము, శని స్తోత్రాలు పారాయణ చేసుకోండి, మీకు కూడా యోగిస్తుంది. తరువాత ధనిష్ట నక్షత్రం. ధనిష్ట నక్షత్రం వారికి పూర్వభాద్ర అనేది విపత్తారవుతుంది. పేరులోనే ఉంది కదా, విపత్తులు అంటే సమస్యలు, అడ్డంకులు, ఆటంకాలను క్రియేట్ చేస్తుంది. అయితే పూర్వభాద్రలో శని భగవానుడి సంచారం చాలా కొద్ది కాలం మాత్రమే ఉంది కాబట్టి మీరు పెద్దగా వరి అవ్వాల్సింది ఏమీ లేదు. తర్వాత ఉత్తరభాద్ర నక్షత్రం. ఉత్తరభాద్ర అనేది క్షేమతారవుతుంది. అంటే మంచి ఆరోగ్యం ఉంటుంది. గతంలో ఏమైనా అనారోగ్య సమస్యలు ఉంటే అవన్నీ తొలగిపోతాయి. మంచిగా ఆర్థికపరమైన విషయాల్లోనూ అన్ని విషయాల్లోనూ కూడా అనుకూలిస్తుంది. తర్వాత రేవతి నక్షత్రం. రేవతి నక్షత్రం అనేది ప్రత్యక్తారవుతుంది. ప్రత్యక్తార అంటే ఏమీ లేదు, కాస్త సమస్యల్ని వీటిని క్రియేట్ చేస్తూ ఉంటుంది. ఇక్కడ మీరు ధనిష్ట నక్షత్రం కాబట్టి సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాలు పారాయణ చేసుకోవడం, కాలభైరవాష్టకము, శని స్తోత్రాలు పారాయణ చేసుకోవడం అనేది అన్ని విధాలా కూడా అనుకూలిస్తుంది.